విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుపై ఆందోళనతో ఉన్న కార్మికులకు, ఉక్కు నిర్వాసితులకు కేంద్ర మంత్రి కుమారస్వామి చేసిన ప్రకటన ఊరటనిచ్చిందని కూటమి నేతలు, ఉక్కు కార్మిక నేతలు పేర్కొన్నారు. ఈ మేరకు పాతగాజువాక తెదేపా కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కూటమి నేతలు గంధం వెంకట్రావు, గడసాల అప్పారావు, రామ్మోహన్ కుమార్లు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఏనాడు స్టీల్ ప్లాంట్ కోసం పోరాడిన సందర్భాలు లేవని, కూటమి అధికారంలోకి వచ్చిన నెలలోనే అందరినీ సంతృప్తినిచ్చేలా మంత్రి ప్రకటన చేశారని అన్నారు. ప్లాంటును సెయిల్లో విలీనం చేయడం ద్వారా కలిగే ప్రయోజనాన్ని కార్మిక నేతలు మంత్రి దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. త్వరలోనే ప్రధాని దీనిపై స్పష్టమైన ప్రకటన చేయవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉక్కు విషయంలో తొలి నుంచి కూటమి ఎంపీ, ఎమ్మెల్యేలు శ్రీభరత్, పల్లా శ్రీనివాసరావులు కార్మిక పక్షాన నిలబడి ఉన్నారని చెప్పారు.
హక్కు అనే ఉద్యమము సుమారు మూడు సంవత్సరాలుగా ఈ దేశంలోనే ఎక్కడా జరగని రీతిలో ఎంతో శాంతిపూర్వకమైన వాతావరణంలో, సామరస్యపూర్వకమైన వాతావరణంలో ఒకవైపు కార్మికులు, నిర్వాసితులు తమ హక్కులు కాపాడడానికి ఉద్యమం చేస్తున్న తరుణంలో గత ప్రభుత్వం అనగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము కొందరు బడా పారిశ్రామికవేత్తలతో లాలూచి పడి ఈ పరిశ్రమని ఏ విధంగా తాకట్టు పెట్టాలని చేసి పనిచేస్తూ ఈ ఉద్యమాన్ని గౌరవించకుండా ఈ స్థాయికి తీసుకొచ్చారు. అదే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ గాజువాక నియోజకవర్గ రాష్ట్ర ప్రజలకు ఒక హామీ ఇచ్చారు. హామీ ఏమిటంటే మీ అందరికీ తెలుసు, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఏదైతే కార్మికులు, నిర్వాసితులు తీవ్రమైన ఆందోళనతో ఉన్నారో, అభద్రతాభావంతో ఉన్నారో దాన్ని సమీక్షించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంస్థను కాపాడుతామని చెప్పారు. మరి దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎన్నికైన నెల రోజుల్లోపే ప్లాంట్లో స్వయంగా క్షుణ్ణంగా కేంద్ర ఉక్కు శాఖ మాత్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కుమారస్వామి గారి సారథ్యంలో, ఉప మంత్రివర్యులు శ్రీనివాసరాజు గారు వర్మ గారి సారథ్యంలో, అలాగే మన ఎంపీలు భారతీయ జనతా పార్టీ అనకాపల్లి ఎంపీ గారు పెద్దలు సీఎం రమేష్ గారి సారథ్యంలో, భరత్ గారి సారథ్యంలో మరియు ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్లిన తన వంతు పాత్ర పోషించిన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసన
కూటమి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెల రోజులు తిరగకముందే కేంద్రం రాష్ట్రం తాలూకా ముఖ్యమంత్రి కానీ స్టీల్ మంత్రి గారు కానీ చేసిన ప్రకటన ఉమ్మడి రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర, ప్రపంచంలో ఉన్న తెలుగు వారు అందరూ కూడా హర్షించేదగ్గ ప్రకటన రావడం అనేది పోరాటాలు ఊరికనే పోవు, ఉద్యమాలు ఊరికనే పోవు, పోరాటం అనేది ఎప్పటికైనా సాధిస్తుందని చెప్పడానికి నిన్న జరిగిన పరిణామాలే కారణం. ఎంత ఆనందకరమైన వాతావరణంలో ఉన్నామంటే ఐదు సంవత్సరాలుగా నరక యాతన పడ్డాం. ఒక ముఖ్యమంత్రిని కానీ, ఒక మంత్రిని కానీ, ఒక పార్లమెంట్ సభ్యుని కానీ ప్లాంట్లో పర్యటన చేసే పరిస్థితులు వాళ్ళ పరిశీలన కూడా చేయలేకపోవడం అనేది దౌర్భాగ్యమైన పరిస్థితి. మా అందరి అదృష్టం ఏంటంటే ఇవాళ పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు అవడం తెలుగుదేశం పార్టీకి, స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారి నేతృత్వంలో నిన్న జరిగిన పరిణామాలు మొత్తం తెలుగు ప్రజానీకానికి ఒక ఆనందోత్సవాలతో పరి పరిగెడతా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్నికల ముందు బీజేపీతో మీకు పొత్తు ఏంటి, జనసేనతో పొత్తు ఏంటి అని. ఈవేళ మేము తెలుగుదేశం ఒకటే సాధించిందని కాదు, కూటమి సభ్యులు, కూటమి పార్టీలు కృషి చేశారు కాబట్టి ఈవేళ మంచి ప్రకటన. చాలామంది ప్రకటన చేస్తే అయిపోద్ది అన్నాడు. ఆయన క్యాబినెట్ మంత్రి, ఉక్కు శాఖ మంత్రులు హెచ్డి కుమారస్వామి గారు, ఆయనే స్వయంగా వచ్చి సీఎండి గారు, డైరెక్టర్లు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంటు తాలూకు ఆర్థిక వనరులు దేశాభివృద్ధికి పనికొస్తాయన్నటువంటి చిన్న విషయం. మనం కూడా అదే అనుకున్నాం. ప్రభుత్వ రంగం అనేది వ్యక్తుల జేబులోకి వెళ్తుంది, ప్రభుత్వ జేబులోకి వెళ్తుంది, ప్రైవేట్ సంస్థ అనేది వ్యక్తుల చేతిలోకి వెళ్తుంది కాబట్టి కావాలనుకున్నాం. ఈ పరిణామం ఇక్కడితో ఆగదు. ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా ఆయన నిజంగా ఆయనకి మా జీవితాలన్నీ పణంగా పెట్టినా కూడా ఆయన రుణం మేము తీర్చుకోలేము కార్మిక వర్గంగా. ఆవేళ కాపాడారు నైన్టీన్ నైన్టీ నైన్ టూ థౌజండ్లో, మళ్ళీ అదే ఎన్డీఏ గవర్నమెంట్లో ఈయన కాపాడుతానని హామీ ఇచ్చారు ఖచ్చితంగా నూటికి నూరు శాతం. తర్వాత దయచేసి ఇతర ఇతర పక్షాలకి దీన్ని రాజకీయం చేయకండి. పోరాటం ద్వారా వచ్చినటువంటి పరిశ్రమ, ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి పరిశ్రమని మనం ఏదో హేళన చేసి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఇవన్నీ అనవసర ప్రకటన చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తే ఈవేళ కూటమి అనేది చాలా బలంగా ఉంది. రోడ్డు మీద కూడా తిరగలేని పరిస్థితి మీకు వస్తుంది, దయచేసి సహకరించండి చెప్పి ఈ పరిణామాలు అన్ని రకంగా భవిష్యత్తులో యువతరానికి కానీ, కొత్త కార్మికులు కానీ, అలాగే యువ కార్మికులకి, నిర్వాసితులకి అందరూ నిన్న చాలామంది ఎంత హర్షం వ్యక్తం చేసి మీరు కూడా వచ్చారు. చాలా సంతోషకరమైన వార్త. భరత్ గారు అయితే పాపం ఎంపీగా.
ముఖ్యంగా ఎన్డీఏ త్రీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారు ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి త్రూ ఎంపీ గారి ద్వారా, ఎందుకంటే భరత్ గారు కానీ అక్కడ సీఎం రమేష్ గారు అందరి తాలూకా ఆలోచన ఒకటే, మనం ప్రజలకి ఒక హామీ ఇచ్చాము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని. ఆ హామీని నిలబెట్టుకోవడమే కాకుండా కర్మాగారాన్ని కూడా ఆర్థికంగా నిలదొక్కునే విధంగా దానికి కావలసినటువంటి ఆర్థిక సాయాన్ని ఏ రకంగా తీసుకురావాలన్న ఆలోచనలో రకరకాల స్కీముల ద్వారా ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీగా ప్రభుత్వం పన్నెండవ తారీఖున ఏర్పడితే ఇంకా ముప్పై రోజులు గడవక ముందే ఇవాళ స్టీల్ మినిస్టర్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పర్యటించారంటే అది ఒక రకంగా కూటమి తాలూకా విజయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఉద్యమం ప్రారంభించిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లకి ఇంతవరకు ఏ మంత్రి కూడా పర్యటన చేయలేదు. కనీసం స్టీల్ మంత్రిలో ఉన్నటువంటి సెక్రటరీలు కానీ, జాయింట్ సెక్రటరీలు కానీ, లేకపోతే సహాయ మంత్రులు కానీ ఎవరు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత మూడున్నర సంవత్సరాల్లో ఎవరు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా కనీసం అడుగు పెట్టలేని పరిస్థితి. కానీ ఈవేళ వాళ్ళకి ప్రజల పట్ల ఒక నమ్మకం ఉంది, ప్రజలకు న్యాయం చేయాలన్న ఆలోచన ఉంది. కాబట్టి నిన్న కూడా స్వయంగా ముఖ్యమంత్రి శాఖ వారు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి అన్ని విభాగాలు పర్యటిస్తూ ఆయనతో పాటు సహాయ మంత్రిగా ఉన్నటువంటి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు కానీ, లేక స్థానిక పార్లమెంట్ సభ్యులైనటువంటి భూ మన భరత గారు కానివ్వచ్చు, లేదా సీఎం రమేష్ గారు, ముఖ్యంగా వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో శ్రీ పల్లా శ్రీనివాస శ్రీనివాస గారు చాలా ప్రముఖమైన పాత్ర పోషించారు. ఖచ్చితంగా మరి ముందుగా అత్యుత్సాహంతో కొన్ని మీడియా పత్రికలు దీన్ని వేరేగా వక్రీకరిస్తూ రాసినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా ఆందోళన చెందారు. మినిస్టర్ గారు వచ్చే టైంలోనే రకరకాల తప్పుడు వార్తలు వచ్చాయి. దాని మీద కూడా ఆందోళన చెందేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పోలవరం ఏలేరు కాలువ దగ్గర చూడడానికి వచ్చి కూడా అక్కడ కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ చేయదు, మా ఎన్డీఏ తాలూకు ఎజెండా ఒకటే, దీన్ని పరిరక్షించాలా, అవసరమైతే దీన్ని తీసుకెళ్ళి దీని బలం దీన్ని ఆర్థికంగా నిలదొక్కే విధంగా చేసిన తర్వాత మేము ఖచ్చితంగా సెయిల్లో కూడా విలీనం చేయడానికి కూడా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, దాంట్లో మేము సఫలీకృతం అవుతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా ఈ కర్మాగారానికి కావాల్సినటువంటి అన్ని రకాల కూడా ఒక ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసాం. ఒక రెండు నెలల్లో దీనికి తుదరూపం వస్తుంది. ప్రధానమంత్రి గారు కూడా గతంలో ఎన్డీఏ టూలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల వాళ్ళు వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ ఇవాళ ఎన్డీఏ తాలూకా ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా కోరుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా మార్పు వచ్చింది. మేము రెండు నెలల్లో దాని ప్రణాళిక విడుదల చేస్తాం, ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఒక బ్రహ్మాండంగా దిశలో తీసుకెళ్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినందుకు మేము ఎన్డీఏ కూటమి తరపున ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలుగా ఉన్నటువంటి టీఎన్టీయూసీ కావచ్చు, జనసేనకు అనుబంధంగా ఉన్నటువంటి డిఎస్యు కానీ, లేదా బిఎంఎస్ మిత్రులు కానీ అందరం కూడా మాతో పాటు ఇవాళ యువ కార్మికులు, ముఖ్యంగా ఎందుకంటే యువ కార్మికులు చాలా ఆందోళన చెందేవారిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే కుమారస్వామి గారు ఎవరైతే స్టీల్ మినిస్టర్లో స్టీల్ మినిస్టర్ గారికి, deputy chief minister steel minister గారికి అందరూ కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవాలి, ఈ ప్రభుత్వం కొనసాగించాలన్నటువంటిది ప్రధానమైనటువంటి ఒక ఎజెండాతో ఎన్నికల ముందు వెళ్ళినటువంటి పరిస్థితి. ఎన్డీఏ కూటమిలో మనందరికీ తెలుసు, మేము అధికారంలోకి వస్తే తప్పనిసరిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించుకుంటామని చెప్పి ఆ రోజు మోడీ గారి సమక్షంలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు ప్రచార సభల్లో కానీ తెలియజేశారు. అందుకని ఈరోజు నిర్వాసితుల్లో కూడా, నిర్వాసిత కుటుంబాల్లో కూడా చాలామంది నిన్న చూసాం, ఇద్దరు ఒకేసారి ఇద్దరు కేంద్ర మంత్రులు తీసుకురావడంలో కీలక పాత్ర వహించినటువంటి విశాఖ మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, అలాగే మన గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు కానివ్వండి, భర్త గారు కానివ్వండి, అలాగే సీఎం రమేష్ గారు, ఈ ముగ్గురు కూడా అతి తక్కువ సమయంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శించి ఇక్కడ ఒక ప్రకటన చేయడం చాలా మరి ప్రజల్లో ఒక మంచి పరిణామం ఏర్పడింది. మరి రాబోయే రోజుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మరి మనం గతంలో ఏదైతే అనుకున్నామో దానికి భిన్నంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత మాదిరిలో ఏ విధంగా అయితే లాభాలు నడిచిందో అదే పరిస్థితిని తీసుకొని వస్తామని చెప్పి నిన్న కేంద్ర మంత్రి చెప్పినటువంటి మాటల్ని ఈ నిర్వాసిత ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. మరి మేము కూడా నిర్వాసిత సంఘం తరఫున వారందరికీ, ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ముఖ్యంగా మన గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు గారిని మనం అత్యంత మెజార్టీతో గెలిపించారంటే ఆయన అమరణ నిరాహార దీక్ష చేసి ప్రజల మన్ననలు పొంది ఈ రాష్ట్రంలోనూ ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు వీళ్ళందరినీ కూడా ఒక కూటమిగా నిన్న స్టీల్ ప్లాంట్లో సందర్శించి దీన్ని మోడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి ఆయన చెప్పినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you all.
Janasena.
అందులో నిరంతరం కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికులకి, పర్మనెంట్ ఉద్యోగులు కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ వేతనాలు కూడా చెల్లించలేని పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. ఒకటో తారీఖున జీతాలు ఇవ్వాల్సినటువంటి కంపెనీ పదిహేనో తారీఖు, ఇరవయో తారీఖు నెలకి రెండు ఇన్స్టాల్మెంట్లో ఇచ్చేటంటే భారతదేశంలోనే ఆసియా ఖండంలోనే ఒక పెద్ద భారీ పరిశ్రమగా ఉన్నటువంటి స్టీల్ పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఇవాళ కార్మికులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే అక్కడ అందులో పనిచేస్తున్న కార్మికుల తాలూకా పరిస్థితులు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆందోళన చెందే పరిస్థితి ఏర్పడ్డది. మరి అందుగురించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా భవిష్యత్తు ఏంటని చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక ఆందోళన చెందుతున్న సందర్భంలో ఎన్నికలు రావడం, అదృష్టంగా మరి ఆ రోజు ఈ పోరాటంలో ఏ రోజైతే అక్కడ కార్మిక సంఘాల పోరాటాన్ని ప్రారంభించాయో, పోరాటాన్ని ప్రారంభించిన సం మొదటిలోనే శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ శాసనసభ్యులుగా ఆ ఉద్యమానికి మద్దతు పలకడమే కాకుండా సుమారు ఏడు రోజులు అమర నిరాహార చేసి ఆ ఉద్యమానికి మద్దతుగా నిలిచారు. ఇవాళ కార్మిక ప్రజలు ఆదరించారు. గాజువాకలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రజల పక్షాన పోరాడే వాళ్ళకి వాళ్ళని ప్రజాప్రతినిధులుగా పంపిస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అన్నటువంటి నమ్మకంతో కార్మిక వర్గం అంతా కూడా ఒక పక్కన నిలబడి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక భారీ మెజార్టీ సుమారు తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు వేల మెజార్టీ ఇచ్చారంటే ఆ నమ్మకం ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షిస్తారని చెప్పి. ఎందుకంటే ఆయన ఒకే ఒక ఎజెండా చెప్పాడు ఎన్నికల సందర్భంలో, నా మొట్టమొదటి ఖర్చు నేను కానీ గెలిచిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ చేయడమే నా ధ్యేయం అని చెప్పి చెప్పారు. చెప్పిన దానికి అనుగుణంగానే ఆయన గెలవడం, గెలిచిన తర్వాత ప్రమాణ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినట్టే మళ్ళా ఆ టెంటకు వచ్చి నా నా తాలూకా హామీని నేను నిలబెట్టుకుంటున్నాను, ఆ ప్రయత్నంలో నేను మొదలుపెట్టాను. మొట్టమొదటిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ఇవాళ కనీసం కంపెనీ నిర్వహణ కోసం రన్నింగ్ క్యాపిటల్ కూడా లేని పరిస్థితి ఇవాళ ఏర్పడ్డది. ఆర్థిక వనరులతో సతమతం అవుతున్నాం, రా మెటీరియల్ లేకుండా పోయింది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి క్వార్జ్ మైన్ కానీ శాండ్ మైన్ కానీ అవి కూడా రాష్ట్ర ప్రభుత్వం రెన్యూల్ చేయకపోవడం వలన అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద చాలా ప్రభావం చూపుతున్నాయి. కాబట్టి కర్మాగారాన్ని రక్షించాలి అంటే ఇవాళ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి మొదటి నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి బాసటగా నిలుస్తూ లక్షలాది మందితో సమావేశం పెట్టడం కానీ, పది గంటలు నిరాహార దీక్ష చేయడం కానీ, లేదా డిజిటల్ క్యాంపెయిన్ చేయడం కానీ, లేదా జన సైనికుల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలా, ఇది భావోద్వేగంతో వచ్చినటువంటి కర్మాగారం, ఈ కర్మాగారం రక్షించడానికి.